తొమ్మిది డిపార్ట్మెంట్స్ ఉన్నాయి మేడం మనకు వాటర్ బాటిల్స్ మేడం వాళ్ళు సేఫ్ డ్రింకింగ్ వాటర్ టు బి సప్లైడ్ రెగ్యులర్లీ బై ఎన్ష్యూరింగ్ రెస్ క్లోరిన్ ఆఫ్ పాయింట్ పాయింట్ ఫైవ్ టు వన్ పీపీఎం విత్ జీరో బ్యాక్టీరియల్ కౌంట్ డీ కాంట్ పంప్ ఆపరేటర్స్ ఆఫ్ ట్యూబ్ వెల్స్ టు రెగ్యులర్లీ యాడ్ బ్లీచింగ్ వాడని వెల్స్ ఉంటాయో ఎక్కడైతే పంప్స్ వాడని పంప్స్ ఉంటాయి అక్కడ వాటర్ స్టాగ్నెంట్ అవుతుంది కాబట్టి దోమలు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఐ హోప్ యూఆర్ అవేర్ దట్ యు నో ఫ్రమ్ ద లాస్ట్ టూ డేస్ వీఆర్ హ్యావింగ్ కంటిన్యూస్ రెయిన్ ఫాల్ ఇన్ ద డిస్ట్రిక్ట్ అండ్ ఇన్ ద స్టేట్ ఆల్సో సో ఇట్లా కంటిన్యూస్ రెయిన్ ఫాల్ వచ్చింది అంటే ఇట్ ఈస్ ఓకే బట్ రెయిన్ వచ్చి కొంచెం డ్రై స్పెల్ వచ్చి మళ్ళీ వర్షాలు వచ్చింది అంటే దట్ ఇస్ అ వెరీ వెరీ డేంజరస్ పీరియడ్ ఓకే యాజ్ డిఎంహెచ్ఓ హ్యాస్ రైట్లీ సెట్ ఈ మధ్యలో ఏదైతే డ్రై స్పెల్ ఉంటుందో దట్ ఇస్ ఓన్లీ Uh, the reason for you know the breeding of larva. Andarkit, also it is a standard procedure, everybody knows. I am not getting into details of which mosquito will cause the chikungunya and seasonal disease and how it will spread, what is the life cycle. I don't want to get into all of that. I'll tell briefly what the mandal Special Officers and District Officers are supposed to do for this. Okay. Uh, we have to take up dewatering in our offices also first. ఓకే లెటెస్ డెసిగ్నేట్ వన్ డే ఫర్ డివాటరింగ్ ఆఫ్ అవర్ ఓన్ ఆఫీసెస్ సిన్స్ ట్యూస్డే అండ్ ఫ్రైడే వీఆర్ డూయింగ్ ఇట్ ఇన్ గ్రామ పంచాయత్స్ అండ్ మున్సిపాలిటీస్ లెటెస్ డెడికేట్ థర్స్డే ఒక రోజు ముందు ఫ్రైడేకి ముందు థర్స్డే రోజు మీ ఆఫీసెస్లో మీరు చేసుకోండి ఫిఫ్ట్ ఇయర్ డెంగ్యూ కేసెస్ ఎక్కడైతే వచ్చాయో ఐ రిక్వెస్ట్ యూ ప్లీజ్ స్టార్ట్ ఫ్రైడే ట్రైడే యాక్టివిటీస్ ఫ్రమ్ దోస్ ప్లేసెస్ ఇనిషియల్ పార్ట్ ఫ్రమ్ దీస్ సీజనల్ డిజీజెస్ మానిటరింగ్ వీల్ ఆల్సో గివ్ యు సర్టన్ ప్రోగ్రామ్స్ ఆర్ స్కీమ్స్ టు మానిటర్ లైక్ లెటర్స్ ఏ ఇంద్రమైల్లో స్కూల్స్ ఇన్స్పెక్షన్ ట్రైడే ట్రైడే పెట్టినప్పుడే మీరు ఇవన్నీ ఆ రోజు సెకండ్ హాఫ్లో ఇవన్నీ వెళ్ళి విజిట్ చేసుకొని రండి వనమహోత్సవం మహోత్సవం దిస్ అంగన్వాడీస్ దిస్ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఇన్స్పెక్షన్ అక్కడ ఉన్న మిడ్ డే మీల్స్ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ దట్ ఈస్ బీయింగ్ సర్వ్ వాష్రూమ్స్ ఎట్లా ఉన్నాయి ఇఫ్ ఇఫ్ పాసిబుల్ ప్రతిరోజు పదిహేను నుంచి ఇరవైలో విజిట్ చేస్తారు మేడం వారంలో మనం క్యాంపెయిన్ మోడల్ లో మనకి ఏవైతే ఫిట్టింగ్స్ అఫిషియల్గా ఈజీఎస్ ఫిట్టింగ్స్ యాజ్ వెల్ యాజ్ హోమ్ స్టేడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా కంటిన్యూస్ మన స్పెల్స్ ఉన్నాయి కాబట్టి

ఐ రిక్వెస్ట్ ఆల్ టు ప్లీజ్ ఫోకస్ అంటే అవేర్నెస్ ఇవ్వండి డీట్ ద్వారా రిజిస్టర్ చేసుకోవడం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది ఎన్రోల్ చేసుకున్నదంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది వాళ్ళ